మోదీ గారు, అమిత్ షా గారు, నాకు ఒక సూసైడ్ బాంబు ఇవ్వండి, నేను పాకిస్తాన్ వెళ్ళి అక్కడ నా కొడుకుల్ని చంపేసి వస్తాను అంటూ అహ్మద్ ఖాన్ అయితే మాట్లాడడం జరిగింది. ఆత్మాహుతి బాంబు అంటేనే నీతో నువ్వు చనిపోవడం, నువ్వు చంపి ఇతరులను చంపడం, అదే ఆత్మాహుతి బాంబు. ఇంకా అక్కడ ఆత్మాహుతి బాంబు దాడి జరిగిన తర్వాత ఇంక నువ్వేమొస్తావు? సరే, ఇది పక్కన పెడితే ఇది మాట్లాడింది ఎవరంటే కర్ణాటకలో ఉన్నటువంటి ఒక మంత్రి జమీర్ అహ్మద్ ఖాన్. మీరు ఆశ్చర్యపోకండి, జమీర్ అహ్మద్ ఖాన్ కానీ ఈ మధ్యన అసదుద్దీన్ కానీ ఇలా మాట్లాడడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళకి భారతదేశంపై ప్రేమ ఉందా లేదా పక్కన పెడితే వీళ్ళు భారతదేశానికి ఎంత వ్యతిరేకులంటే పాకిస్తాన్ జెండాని మొన్న కర్ణాటక మొత్తం పాతేశారు. అయినా సరే ఎవ్వడూ మాట్లాడలేదు, ఈ అహ్మద్ ఖాన్తో సహా ఎవ్వడూ మాట్లాడలేదు. మాట్లాడకపోగా జై పాకిస్తాను, పాకిస్తాన్కి జై అంటూ నినాదాలు కూడా చేశారు వాళ్ళందరూ. అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కడ కూడా అడ్డుకోలేదు. ఇప్పుడు పాకిస్తాన్ ఏమొచ్చేసి పహల్గాంపై దాడి చేసిన తర్వాత కూడా కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఇది ఉగ్రదాడి కాదు, ఇది మిలిటెంట్లు చేసినటువంటి పని, ఇది పాకిస్తాన్కి సంబంధం లేదు, పాకిస్తాన్ కూడా ఇప్పుడు ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తుంది అంటూ పాకిస్తాన్కి అనుకూలంగా నినాదాలు చేశారు మొన్నటి వరకు. ఈ దాడి జరిగిన రెండు రోజుల వరకు. మూడో రోజు నుంచి ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ప్రజల్లో వ్యతిరేకత వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ వీళ్ళందరికీ కౌంటర్ ఇచ్చాడు. దయచేసి మీరు నోరు మెదపకండి, మీరు నోరు మెదపడం వల్ల మన పార్టీకి చాలా నష్టం వస్తుంది. ఇప్పటి వరకంటే బీజేపీ ప్రభుత్వం మనల్ని వ్యతిరేకించింది, కానీ ప్రజలు కూడా మనల్ని వ్యతిరేకిస్తున్నారు. ప్రజలు వ్యతిరేకిస్తే రేపు ఓట్లు రావు. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు ఈ పహల్గామ్ దాడికి వ్యతిరేకంగా, పాకిస్తాన్కి వ్యతిరేకంగా మాట్లాడండి, లేదనుకుంటే నోరు మూసుకొని ఉండండి, మీ వల్ల పార్టీకి నష్టం వస్తుంది. పార్టీ పరువు కాదు, పార్టీ పరువు లేదు పక్కన పెట్టండి, పార్టీకి నష్టం వస్తుంది. కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడకండి, పార్టీని ఇబ్బంది పాలు చేయకండి అని మొన్న రాహుల్ గాంధీ మాట్లాడడం జరిగింది. దానికి అనుగుణంగా ఇప్పుడు వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. మాట్లాడి ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టాలి, ఏదో ఒకటి మాట్లాడాలి. కాబట్టి ఇప్పుడు ఆత్మాహుతి బాంబు ఎవరు అతనికి, మోదీ గారు ఎవరు, అమిత్ షా గారు ఎవరు, ఎవరు ఎవరు, కాబట్టి బాంబు ఇవ్వండి, నేను వెళ్ళి పాకిస్తాన్ వెళ్ళి చంపేసి వస్తాను అంటారు వీళ్ళు. ఎవరైనా సరే చెప్తున్నా, మామూలుగా మనమైనా సరే ఇలా మాట్లాడటమే తప్ప ఆర్మీ వెళ్ళి అక్కడ ఏదైనా ప్రయత్నాలు చేయాలి తప్ప మనమేం చేయలేం. ఆర్మీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, అలాగే అక్కడ ఉన్నటువంటి నేవీ, ఈ ముగ్గురు మాత్రమే భౌతికంగా దాడి చేయగలరు, మనమేం చేయలేం. కానీ చెప్తున్నాను వీళ్ళ గురించి, వీళ్ళు పాకిస్తాన్కి ఎంత సపోర్ట్ చేశారో పాకిస్తాన్ అది కర్ణాటకలో, ఇప్పుడేం వచ్చేసి ఇలాంటి ఉగ్రవాదుల్ని పెంచి పోషించి ఇక్కడ వాళ్ళ పందికొక్కులు మేపినట్లు మేపుతూ ఇప్పుడేమొచ్చి వాళ్ళు దాడి చేసినప్పుడు ఏదో ఒక మాట అనాలి, మళ్ళీ మనకు కూడా ప్రజలు ఇది రావాలి కదా. రేపు పొద్దున్న ఎప్పుడైనా ఓట్ల ఎలక్షన్కి వెళ్ళినప్పుడు నేను నిజమైన భారతీయ ముస్లిం అని చెప్పుకోవడానికి ఇలాంటి మీటింగ్లు, ఇలాంటి ప్రెస్ మీట్లు పెడుతుంటారు. మరి పాకిస్తాన్ నా కొడుకులు ఎందుకు పెంచి పోషిస్తుంది కర్ణాటక? అది ఎందుకు మాట్లాడరు? ఆ కర్ణాటకలో ఒక గ్రామం అయితే మమ్మల్ని పాకిస్తాన్ అని పేరు పెట్టాలంట అక్కడ ఆ గ్రామానికి. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉందో చూడండి. కాంగ్రెస్ వచ్చిన తర్వాత కర్ణాటకలో ఇంకా రెచ్చిపోతున్నారు వాళ్ళు, పాకిస్తాన్ జెండాలనే పాతేస్తున్నారు, అడిగింది ఒక్కడూ లేడు. ఇప్పుడు వీళ్ళకి ఏ విధంగా ప్రేమ పొడుచుకొచ్చిందో మరి వాళ్ళు ఆలోచించుకోవాలి, మనం ఆలోచించుకోవాలి.